హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 30% మధ్యంతర భృతితో కొత్త పిఆర్సీ అమలు తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఈరోజు క్యాబినెట్ భేటీ ఉందండి, మనందరికీ తెలిసిన విషయమే, 17వ తేదీ. సో AndhraPradesh ప్రభుత్వం ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొత్త పిఆర్సీ తాజా అప్డేట్స్ ఈ విధంగా అయితే ఉన్నాయి. AndhraPradesh రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన శుభవార్తలు వచ్చాయి. కొత్త పిఆర్సీ ప్రక్రియ ప్రారంభమవుతుందని మరియు 30% మధ్యంతర భృతి కోసం చర్యలు వేగవంతం చేపడ్డాయని సమాచారం అందింది. ఈ అంశాలను గురించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాము. కొత్త పిఆర్సీ ప్రక్రియలో కీలక మార్గాలు. పిఆర్సీ కమిటీ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే 2 లేదా 3 నెలల్లో కొత్త పిఆర్సీ అంటే 12వ పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభించింది. ఈ కమిటీ పిఆర్సీ అమలు కోసం ప్రత్యేకమైన సిఫార్సులు చేస్తుంది. వీటి ఆధారంగా వేతనాలు మరియు పెన్షన్లలో సవరణలు అవసరం అమలు చేయబడతాయి. రెండవది, 30% మధ్యంతర భృతితో అమలండి పిఆర్సీ. సో ఇంటీరియం రిలీఫ్ IR అమలు ద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తక్షణ ఆర్థిక భరోసా కల్పించనుంది. 30% ఐఆర్ ప్రకటన త్వరలో రావచ్చని అయితే అంచనా. పెన్షనర్లకు 94 నెలల బకాయిల క్లియర్. పెన్షన్లకు సంబంధించి సుమారు 94 నెలల బకాయిలు చెల్లించాల్సిన అవసరం ఉందనేది గుర్తించారు. ఒక్కొక్క ఉద్యోగి లేదా పెన్షనర్కు సుమారుగా 2 లేదా 3 లక్షల వరకు చెల్లింపులు వచ్చే అవకాశం ఉంది. కేవలం ఈ డిఏ, డిఆర్ బకాయిల ద్వారానే అండి. ఏపీ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా. సో దాదాపుగా ఆర్థిక శాఖ నివేదిక ప్రకారంగా 20,000 కోట్ల రూపాయలు కేవలం ఒక డిఏ, డిఆర్ అరియర్స్ రూపంలోని ప్రభుత్వం అయితే బకాయి పడినట్టు సో ప్రభుత్వం ఈ మేరకు బకాయి పడిందనమాట. కాబట్టి వీటన్నిటిని కనుక చెల్లింపుల ప్రక్రియ ప్రారంభిస్తే ఉద్యోగులకు పెద్ద మొత్తంలోని ఆర్థిక ప్రయోజనం కలగనుందన్నమాట. ఈ మేరకు పెన్షనర్ల డిమాండ్లు. పెన్షనర్లకు పిఆర్సీ మరియు ఐఆర్ వెంటనే ప్రకటించాలని AndhraPradesh పెన్షనర్స్ పార్టీ విజ్ఞప్తి చేసింది. పెన్షన్ మొత్తాన్ని ప్రతి నెల మొదటి తేదీన అందించాలని సూచించారు. ఆరోగ్య భద్రత, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పరిమితిని పెంచాలని, ప్రత్యేకించి పెన్షనర్లకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించాలని డిమాండ్ ఉంది. కార్పొరేషన్ ఏర్పాటుకు అభ్యర్థన. పెన్షనర్ల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. పెన్షనర్స్ పార్టీ సమావేశంలో నిర్ణయాలు. సంక్రాంతి సందేశం. విశ్రాంత పెన్షనర్లకు, సీనియర్ సిటిజన్లకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది ప్రతి ఒక్కరి కష్టాలను తొలగించి సంతోషాలను కలిగించాలని అయితే ఆకాంక్షించారు.
ఎన్నికల నిర్వహణ. ప్రస్తుతం మదనపల్లి అడ్హాక్ బాడీతో కొనసాగుతున్న పెన్షనర్స్ పార్టీకి త్వరలోనే పూర్తిస్థాయి ఎన్నికలు నిర్వహించి కొత్త కార్యనిర్వాహక బృందాన్ని నియమించుతున్నట్లుగా పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రధాన సూచనలు. బకాయిల పరిష్కారం. పెన్షనర్లకు రావాల్సినటువంటి బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. నూతన పిఆర్సీ అమలు. 12వ పిఆర్సీ అమలు ప్రక్రియను వేగవంతం చేయడం కీలకమని సూచించారు. సమావేశాల ప్రాముఖ్యత. ప్రభుత్వం నూతన కమిటీ మరియు పార్టీ సమావేశాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తమ హక్కులను సాధించుకోవాలని ప్రోత్సహించారు. ఈ పరిణామాలు ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక భద్రతను పెంచడంతో పాటు వారి జీవితాలలో కూడా మెరుగుదలను కలిగిస్తాయని అయితే ఆశించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలను వేగవంతంగా పూర్తి చేస్తుందని అయితే నమ్మకం. ఇక మరొక బ్రేకింగ్ News ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అండి. ప్రియమైన ఉద్యోగ మిత్రులారా, మీకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అయితే వచ్చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త పిఆర్సీ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ వీడియోలో విషయాల గురించి తెలుసుకుందాము. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. సమావేశమైన కేంద్ర మంత్రివర్గం పలు ప్రధాన నిర్ణయాలకైతే ఆమోదం తెలిపింది. వీటిలో ముఖ్యమైనది కొత్త పిఆర్సీ ఏర్పాటుకు సంబంధించిన ప్రక్రియ. పిఆర్సీ ఏర్పాటు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నూతన వేతన సంఘం ఏర్పాటుకు ముందుకు సాగే పనులు ప్రారంభమయ్యాయి. కమిటీ నిర్మాణం. ఈ కమిటీకి ఒక చైర్మన్తో పాటు ఇద్దరు సభ్యులు కూడా ఉంటారు. ఈ కమిటీ తయారు చేసే సిఫార్సుల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకు వారి వేతనాలు పెరుగుతాయి. సమయానికి ఈ నిర్ణయం. ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా ఈ ప్రక్రియ ప్రారంభం కావడం ఒక పెద్ద విజయం అనే చెప్పవచ్చు. ఇస్రో కీలక ఆమోదం. ఇస్రోలో 3,985 కోట్ల రూపాయల వ్యయంతో మూడో లాంచ్ ప్యాడ్ ఏర్పాటు చేయడానికి కూడా కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ ప్రాజెక్టుతో భారత్ అంతరిక్ష రంగంలో మరింత ముందుకు దూసుకెళ్లనుంది. మానవయాన ప్రాజెక్ట్ అండి ఇది. రాజశ్రీలోకి మానవుని పంపే ప్రాజెక్టుకు సంబంధించి ఆమోదం కూడా కేంద్రం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అన్నమాట. 12వ పిఆర్సీ AndhraPradesh లో 12వ పిఆర్సీ అమలు ప్రక్రియ. సో AndhraPradesh ప్రభుత్వం 2024 జూలై 1 నుంచి 12వ పిఆర్సీ అమలు దిశగా దృష్టి పెట్టింది. కమిటీ అవసరం. రాష్ట్ర కేబినెట్ కూడా ఈ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు జరగబోయే కేబినెట్ సమావేశంలో AndhraPradesh ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగులకు మరింత ఆనందాన్ని అందించే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఈ కొత్త పిఆర్సీ మరింత ఆనందాన్ని, ఆర్థిక సంతోషాన్ని అందించనుంది. అలాగే ఇస్రోలోకి తీసుకున్న కీలక నిర్ణయాలు భారతదేశం యొక్క సాంకేతిక పురోగతికి మైలురాయి అని అయితే చెప్పవచ్చు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.